సముద్రంలో చేపలు చూడండి, అలసట రాదు దానికి. చేపకి ఎంత దూరమైనా ఎన్ని గంటలైనా ఈత కొడతానే ఉంటది. అలసట ఉంటుంది, రెస్ట్ తీసుకుంటుంది అంటే నో, దాని నైజం అది. ఒక నీటిలో ఉన్నటువంటి చేప ఎన్ని గంటలైనా ఈదుకుంటూ వెళ్ళగలుగుతుంది, ఎక్కడా నీరసం రాదు దానికి. అలాంటి చేపను తీసుకొచ్చి ఒడ్డు మీద వదిలేయండి రా, చెప్పాలి ఏమవుద్ది? నీటిలోంచి తీసుకొచ్చి ఒడ్డు మీద వదిలేయండి, గిల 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 కొట్టుకుని 10 నిమిషాలు చచ్చిపోద్ది. దాన్ని చంపాలంటే కర్ర పట్టుకెళ్ళక్కర్లా, కత్తి పట్టుకెళ్ళక్కర్లా, బాణం పట్టుకెళ్ళక్కర్లా, చేపను తీసుకొచ్చి అలా వదిలేస్తే చాలు, చచ్చిపోద్ది. ఎందుకు ఈ మాట నేను చెప్పానంటే, చేపకు బలం ఏంటంటే నీరే, ఒక విశ్వాసికి బలం ఏంటంటే జీవజలపు ఊట అయిన దేవుని వాక్యమే. ఆ వాక్యము నీలో ఉన్నంతసేపు బలంగా ఉంటావు. వాక్యంలోంచి బయటకు వచ్చేసావంటే ఆటోమేటిక్గా సాతాను చంపేస్తాడు, ఆటోమేటిక్గా సాతాను చేతి దొరికిపోతావు. అందుకే దివారాత్రములు బైబిల్ గ్రంథాన్ని చదివండి, ఉదయాన్నే లేచి బైబిల్ చదవండి, మధ్యాహ్నం ఖాళీ ఉంటే బైబిల్ చదవండి, పండుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక అధ్యాయం చదవండి.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.